చెద కనిపించింది అనుకోండి, మనం అశ్రద్ధ చేయకూడదు. ఏదన్నా అలా చూసినప్పుడు గుల్లగా కనిపించినా కానీ ఏంటా అనుకోవాలి. ఎందుకంటే మాకు ఏ కిటికీకి రాలేదండి, కానీ ఈ ఒక్క కిటికీకి ఒక రోజు నేను ఇలా మామూలుగా పడుకుని మంచం మీద చూస్తుంటే ఏంటోను ఉబ్బిపోయినట్టు పై పైన బుడగ బుడగలాగా అనిపించిందండి ఇక్కడ. అసలు ఏంటా అని వెళ్ళి చూస్తే ఇలా పొడి చేశానండి ఒక దాంతో. పొడిస్తే పొడుం పొడుం కింద వచ్చేసింది. అప్పుడు ఏం చేయాలంటే ఎంతవరకు వస్తుందో అంతవరకు మనం బయటికి లాగేయాలండి, ఎందుకంటే ఇంకా లోపలికి వెళ్ళిపోద్ది అనమాట లేకపోతే. అప్పుడు మొత్తం బయటికి తొలిచేసండి నేను. మన దగ్గర చదమంది ఉంటుంది, ఇంజక్షన్ చేస్తానమాట. ఇంజక్షన్ స్ప్రే చేసేసాను. చేసేసి తర్వాత ఇందులో మొక్కు పెట్టేశానండి, మొత్తం ఫిల్ చేసేసాను మొక్కు. ఇది మొత్తం ఓడదీయించేసండి, మొక్కుతో ఫిల్ చేయించేసి మళ్ళీ ఇది వేయించాను అనమాట. ఇది మొత్తం మా ఇంటి మొత్తానికి ఇది ఒక్కటే మరీ ఇంతలా వచ్చిందండి. అంటే జాగ్రత్తగా చూసుకుంటే మనం చిన్నదానితో పోద్దనమాట. మొక్కే వంగంది మానయ్యాక వంగుద్దా అని మనం చిన్నగా అది చెద స్టార్ట్ అయినప్పుడు చూసుకుంటే మొత్తం ఖర్చు ఉండదు. అంటే నేను ఏమంటానంటే శుభ్రం అతి శుభ్రం ఉండకూడదని అంటారు కానండి, ఈ అస్తమానం పాంకుంటూ కూర్చుంటారు అంటారు కానీ దానివల్ల మనకి ఖర్చులు కూడా ఎక్కువ అవ్వండి. కొంతమంది ఏం చేస్తారంటే గుమ్మాలు గుమ్మాలే మార్చేస్తారు. మీకు చూపిస్తాను. అంటే నేను.